Telangana రాష్ట్రంలో గ్రామీణ జీవనోపాధికి నూతన ఊపునిస్తూ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం MGNREGS పనులు త్వరలో వేగం పుంజుకునున్నాయి. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖల మంత్రి Seethakka ఈ విషయాన్ని వెల్లడించారు. ఈ ప్రతిష్టాత్మక పథకం కింద పద్దెనిమిది వందల కోట్ల విలువైన పనులను ప్రభుత్వం ఆమోదించిందని, ఈసారి అంగన్వాడీ కేంద్రాలు, గ్రామ పంచాయతీ భవనాల నిర్మాణాలకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నట్లు ఆమె స్పష్టం చేశారు. గ్రామీణ ప్రాంతాల సమగ్ర వికాసం, స్థానిక పాలనను బలోపేతం చేయడమే లక్ష్యంగా ఈ నిర్ణయం తీసుకున్నారు. తెలంగాణలో గ్రామీణ ప్రాంతాల్లోని పేదల జీవన ప్రమాణాలను మెరుగుపరచడంలో ఉపాధి హామీ పథకం కీలక పాత్ర పోషిస్తుంది. మంత్రి Seethakka తన పరిధిలోని అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు, వివిధ పెండింగ్ అంశాలపై ఉన్నత స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ ఆర్థిక సంవత్సరంలో ప్రతి మండలానికి రెండు చొప్పున రాష్ట్రవ్యాప్తంగా మొత్తం పద్నాలుగు వందల నలభై సమపంచ పంచాయతీ కార్యాలయాల భవనాలను, అదనంగా పద్నాలుగు వందల అంగన్వాడీ కేంద్రాలని కేరించారు. ఈ మౌలిక వసతుల కల్పన గ్రామీణ ప్రాంతాల్లో పారదర్శక పాలనను మెరుగుపరుస్తుంది. పౌరులకు ప్రభుత్వ సేవలను మరింత చేరువ చేస్తుంది. అంతేకాకుండా అంగన్వాడీల ద్వారా చిన్నారులకు పౌష్టికాహారం, ప్రాథమిక విద్య, గర్భిణీలకు ఆరోగ్య సేవలు మెరుగ్గా అందుతాయి. ఆర్థిక ప్రణాళిక అమలులో పారదర్శకతను పెంచేందుకు నెలవారీ లక్ష్యాలను నిర్దేశించుకొని పనులను పూర్తి చేయాలని మంత్రి Seethakka అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఎంపీడీఓల బదిలీలు, వాహ ఈ సమావేశంలో పంచాయతీరాజ్ ముఖ్య కార్యదర్శి ఎన్ శ్రీధర్, డైరెక్టర్ సృజనతో పాటు పలువురు ఉన్నతాధికారులు పాల్గొన్నారు.